యావత్ భారతదేశం అంతా ఎదురు చూస్తున్న పండగ వినాయక చవితి. సో ముందుగా హిట్ టీవీ ప్రేక్షకులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. సో ప్రస్తుతం మనమైతే బడా గణేష్ వద్ద ఉన్నాము ఖైరతాబాద్ లో. సో అసలు పబ్లిక్ రెస్పాన్స్ ఎలా ఉంది? ఇంత వర్షం పట్టినా కూడా జనాలు అస్సలు తగ్గట్లేదు. ఎట్లా భక్త కోటి ఎలా వస్తున్నారంటే అది మాటల్లో చెప్పాల్సింది కాదు, ఒక్కసారి మనం చూసేద్దాం.
శ్రీ మహాగణాధిపతయే నమః. నా పేరు మారావజ్జల మోహన్ శర్మ, మాది నల్గొండ సాగర్ నియోజకవర్గము. ఇక్కడ గత ఇరవై ఆరు సంవత్సరాల నుంచి ఈ యొక్క పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ఈరోజు మంగళ వాయిద్యంతో మొదలుకొని ఈరోజు గణపతి పూజ, నవగ్రహ మండపారాధన, సర్వదేవత పూజా కార్యక్రమాలు, స్వస్తి పుణ్యాహ వాచనము, దీక్షాధారణ మరియు మంటప పూజా కార్యక్రమాలు ఈరోజు నిర్వహించడం జరిగింది. అఖండ స్థాపన కూడా జరిగింది. ఈరోజు ఈరోజు తొలి పూజగా మన గవర్నర్ గారు వేంచేసి మరియు స్థానిక ఎమ్మెల్యే దా దానం నాగేందర్ గారు మరియు అంజన్ కుమార్ గారు వీరంతా కూడా వచ్చి ఈ యొక్క పూజా కార్యక్రమంలో తొలి పూజ కార్యక్రమం నిర్వహించారు. అనంతరము భక్తుల యొక్క గోత్రనామాలతోటి ఈ యొక్క పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. అందరూ కూడా వచ్చి గణపతిని, మహాగణపతిని దర్శనం చేసుకుని ఆ స్వామివారి కృపకు పాత్రుగారని అందరు కూడా ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నాము. జై గణేష్.
చెప్పండి పంతులు గారు, ఈ రోజు విశిష్టత ఏంటి ముఖ్యంగా ఖైరతాబాద్ వద్ద?
నా పేరు మహాదేవ శర్మ. గత నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రధాన అర్చకుడిగా పనిచేస్తున్నాను. అయితే ఈరోజు తొలి పూజ, ఆదో పూజ గణాధిప. మొట్టమొదట ఏ పూజ చేసినా, ఏ కార్యక్రమం చేసినా మొట్టమొదట గణపతిని పూజించాలి. పూజించిన తర్వాత ఏ పూజ చేసినా, ఏ కార్యక్రమం అయినా ఆటంకం లేకుండా, విఘ్నం లేకుండా నిర్విఘ్నంగా కొనసాగుతుంది. ఈ రోజు మొదలుకొని పదకొండు రోజుల వరకు అనంత చతుర్దశి నాడు నిమజ్జనం చేయడం జరుగుతుంది. అప్పటి వరకు పూజా కార్యక్రమం జరుగుతుంది. ఉదయం, సాయంత్రం సాయంత్రం మహామంగళహారతి, మంత్రపుష్పం ఉంటుంది.
ఏ టైంకి మొదలవుతుంది?
సాయంత్రం తొమ్మిది గంటలకు మహామంగళహారతి మంత్రపుష్పంతో సమాప్తమవుతుంది.
మనతో పాటు రమేష్ అన్న ఉన్నారు. అసలు ఏర్పాట్లు ఏ విధంగా చేశారు, భక్తుల రెస్పాన్స్ ఎలా ఉందో చూసేద్దాం. అన్న నమస్తే. సో ఎలా ఉందన్న భక్తుల రెస్పాన్స్?
ముఖ్యంగా వినాయకుని పండుగ చవితి హిట్ యూట్యూబ్ ఛానల్కు ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే వాళ్ళు ఒకరోజు ముందొచ్చి మాకు ఇక్కడ చూపిస్తూ కంట్రోల్ చేస్తూ వీరి ముఖ్య పాత్ర, ప్రెస్ రిపోర్టర్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ వీళ్ళ ముఖ్య పాత్రతో లక్షల మందిని కంట్రోల్ చేస్తున్న విట్ ఛానల్కు ప్రత్యేకంగా గణేష్ ఉత్సవ కమిటీ తరఫు నుంచి ధన్యవాదాలు. ఇక ముందుకు పోతూనే ఉండాలి, ఎందుకంటే ప్రతి సంవత్సరం వస్తారు, ఒకరోజు ముందు వచ్చి చూపిస్తారు. లైన్లో ఉన్నారు, భక్తులు వస్తున్నారు. మరి వారికి షెడ్ ఏర్పాటు చేశాము, వర్షం పడకుండా అక్కడ. మరి పిల్లలు మీ సొమ్ములు జాగ్రత్త, డైరెక్ట్గా వినాయకుని దగ్గర దర్శనం ఈజీగా చేసుకునేటట్టు ఏర్పాటు చేశాము. పులిహోర కానీ ప్రసాదం కానీ వాటర్ కానీ ఏర్పాటు చేశాం భక్తులకు. అడుగడుగున పోలీస్ బందోబస్తు ఉన్నది, ఎలాంటి ఇబ్బంది లేదు. పొద్దున ఉదయం పద్మశాలి సంఘం వారు వచ్చారు. డెబ్బై ఐదు అడుగుల కడవ, డెబ్బై ఐదు అడుగుల జంజం, డెబ్బై ఐదు అడుగుల గరకమాల పట్టు వస్త్రాలతో వినాయకుని మరి ఉత్సవంలో వినాయకు పూజలో పాల్గొన్నారు. వారికి మా ఉత్సవ కమిటీ తరఫు నుంచి ధన్యవాదాలు. తర్వాత మరి ఇక్కడ మరి గవర్నర్ గారు వచ్చి పూజ చేశాం. మరి ఇక్కడ ఇప్పుడు డిపి మన ఇన్ఛార్జ్ హైదరాబాద్ ఇన్ఛార్జ్ పొన్నం ప్రభాకర్ గారు మరి వారివి ఇక్కడ పూజలో పాల్గొన్నారు. మరి వారివి గణేష్ ఉత్సవ కమిటీ తరఫు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇంకా మినిస్టర్లు విఐపీలు వస్తారు, హనుమంతరావు వచ్చారు ఇప్పుడు, వారివి అక్కడ పూజ చేస్తున్నారు. మరి వారికి మేము గణేష్ ఉత్సవ కమిటీ తరఫు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మూడు దిక్కు రహదారి, రైల్వే గేట్, ఇక్కడ మీరా టాకీస్ అక్కడ లైన్గా డైరెక్ట్గా వస్తారు వినాయకుడి దగ్గరికి దర్శనం చేసుకుంటారు వాళ్ళు. ఇక్కడ మీరా టాకీస్ మధ్యలో బారిగేట్లు ఏర్పాటు చేశాము. మరి అక్కడ మధ్యలో పెట్టి విఐపీ వాళ్ళు డైరెక్ట్గా కార్ ఆపి ఇక్కడ దర్శనం చేసుకుంటారు. వచ్చే భక్తులకు మీ పిల్లలు జాగ్రత్త, సొమ్ములు జాగ్రత్త, మాస్కులు ధరించాలి. అడుగడుగు పోలీస్ బందోబస్తు ఉంటుంది, ఎట్లాంటి ఇబ్బంది లేదు. యావత్ ప్రపంచ నలుమూల నుంచి వస్తున్న భక్తులు మరి అందరికీ మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
Ganesh Ganesh పండుగ సూపర్ ఉంది మేడం. ఎందుకంటే ఇలా ఫస్ట్ డే కదా, ఇప్పటిదాకా రెండు వేల జనాలు వచ్చింది. ఆరు నుంచి జనాలు వచ్చిపోతుంది. ఇక్కడ హాస్పిటల్ ఫెసిలిటీ ఉంది, భోజనం facility twenty four hour, task force intelligence twenty four hour పనిచేస్తుంది. పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, వాటర్ అవర్స్ కానీ, మన electricity department twenty four hour. ఇక్కడ పబ్లిక్ ఏం ఇబ్బంది లేదు, మొత్తం హాయిగా వస్తుంది. జనాలు దర్శనం చేసి వెళ్ళిపోతున్నాయి. ఇక్కడ ప్రతి సంవత్సరం మంచి జరుగుతుంది. ఇక్కడ ఎవరు పెద్దల వాళ్ళ మొబైల్ జాగ్రత్త, మనం సొమ్ము జాగ్రత్త. ఆ చిన్న పిల్లలకి చేయి మీద ఫోన్ నంబర్ రాయాలి, ఎందుకంటే చిన్న పిల్లలు మిస్ అయిపోతే ఆ చేయి మీద ఫోన్ నంబర్ చూసి కాల్ చేస్తారు అందరు జనాలకి. ఈ జనాలు జాగ్రత్త ఉండాలి. ఇక్కడ దొంగతనం చాలా అవుతుంది. జబ్బులో గణేష్ భగవానికి జై.
ఆ, మేము సిక్స్ ఇయర్స్ నుండి ఇక్కడే ఉంటున్నాం హైదరాబాద్ లో. సిక్స్ ఇయర్స్ నుండి ఖైరతాబాద్ వస్తున్నాము. ప్రతి ఇయర్ అంటే కొత్తగా అనిపిస్తుంది మాకు. అంటే ఈ వర్షంలో వచ్చినప్పుడు కూడా మాకు చాలా ఆనందంగా అనిపించింది. అంటే ఇంత వర్షంలో కూడా మాకు దర్శనం అవుతుందో లేదో, రష్ ఉంటదేమో అని అనుకున్నాము. బట్ ఇంత రష్ లో అయినా కూడా చాలా బాగానే ఉంది, ఫ్రీగా ఫ్రీగా అనిపించింది.
ఫస్ట్ టైం వచ్చాము, ఫస్ట్ టైం రావడము చాలా చాలా బాగుంది అనిపిస్తుంది మాకు కూడా.
దగ్గర నుంచి బాగా దర్శనం అయింది. మాది కర్నూలు. ఫస్ట్ టైం ఇద్దరం ఫ్రెండ్స్ చూడనీకి వచ్చాము.
కర్నూలు నుంచి.
కర్నూలు నుంచి వచ్చాము.
ఇక్కడే వర్ష చాలా సూపర్,
చాలా బాగుంది, చాలా పెద్దగా ఉంది వినాయకుడు, చాలా ఆనందంగా ఉంది ఫస్ట్ టైం చూడడం.
రావడం కూడా ఫస్ట్ ఒక ఒక విగ్రహం ఉంది కర్నూలులో కూడా,
మట్టి వినాయకుడు అరవై ఐదు అడుగులు ఉంటది. ఈ సంవత్సరం పెట్టలేదు, సో ఇక్కడ చూడాలని వచ్చాము స్పెషల్ గా.
ఫస్ట్ టైం
ఫస్ట్ టైం అండి.
వర్షం పడుతుంది కదా, మీకు
పర్లేదండి, కుర్రోళ్ళం.
పర్లేదు, బాగుంది మాకు.
పవన్, నెల్లూరు, ఆంధ్ర.
కి రావడానికి ఏంటి స్పెషాలిటీ?
ఏముంది, ఆయన శక్తి గణపతి కదా మనకు కావాల్సిందే.
ఓకే ఓకే
ఆయన పవర్ ప్రతి సంవత్సరం వస్తున్నాం, బ్రహ్మాండంగా జరుగుతుంది, ఆయన మంచి జరుగుతుంది కాబట్టి వస్తా ఉన్నాం ప్రతి సంవత్సరం.
ఎలా అనిపిస్తుంది స్వామివారిని చూస్తుంటే?
సంవత్సరానికి ఒక రకం, సంవత్సరానికి ఒక రూపం, అద్భుతంగా ఉంది కదా.
ఓకే, అంటే కర్నూలు సారీ నెల్లూరులో అక్కడ కూడా ఉంటాయి కదా నెల్లూరులో, సో ఇక్కడ స్పెషాలిటీ అని.
ఎన్నున్నా ఆయన శక్తి ఆయన శక్తే కదా ఎక్కడున్నా కూడా.
ఓకే అండి, thank you.
Thank you.
Ganesh మహారాజ్కి జై. కేపీహెచ్బి కేపీహెచ్బి నుంచి వస్తున్నాం.
పేరు?
వెంకట సుబ్బలక్ష్మి మనవల మనవలు అయ్యి తీసుకుని వచ్చానమ్మా.
ఓకే
వర్షం అయినా దేవుణ్ణి దర్శించుకోవాలని వచ్చాను. నువ్వు కూడా చెప్తావా?
ఓకే, ఎలా అనిపిస్తుంది మరి స్వామివారిని?
చాలా ఆనందం అనిపిస్తుందమ్మా, చాలా ఆనందంగా ఉంది.
ఓకే
ఇదే ఫస్ట్ టైం మేము చూడటం, ఇదే ఫస్ట్ టైం.
ఓకే, అంటే కేపీహెచ్పీలో ఉంటూ ఇంతవరకు రాలేదు.
రాలేదమ్మా అసలు ఇప్పటివరకు. ఈరోజు అవకాశం వచ్చింది దేవుణ్ణి చూసేది, వచ్చామమ్మా, చాలా సంతోషం. గణేష్ మహారాజ్.
హాయ్
గణేష్ కి మహారాజ్ జై.
హాయ్, నీ పేరేంటి?
వర్మ.
వర్మ. స్కూల్ లేదా నీకు ఈరోజు?
శరణ్ శరణ్ శ్రీనివాస వర్మ.
ఓకే, ఎలా అనిపిస్తుంది మరి బొజ్జ గణపయ్యని చూస్తే నీకు?
చాలా ఆనందంగా.
చాలా ఆనందంగా ఉందా? మీ స్కూల్లో పెట్టారా మరి గణేశుడు?
చిన్న చిన్న క్లేతో చేశారు.
చిన్న చిన్నది పెట్టారా? మరి మీ గల్లీలో పెట్టుకున్నావా చిన్న గణేశుడిని? అయ్యో, ఎందుకు ఇంట్లో పెట్టుకున్నావా?
ఇంట్లో పెట్టుకున్నాం.
ఓకే, మంచిగా పూజ చేసుకో, ఓకేనా? చదువు బాగా రావాలని. Okay, thank you. ఎలా అనిపిస్తుంది స్వామివారిని చూస్తుంటే అసలు వర్షంలో?
చాలా బాగా అనిపిస్తుంది. వర్షంలో వర్షం చినుకులు పడుతూ ఉంటే ఆ స్వామివారి దర్శనం చేసుకుంటే జన్మ తరించినట్టుగా ఉంది.
ఓకే, ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీరు?
ఇక్కడ ఆల్మోస్ట్ చిన్నప్పటి నుంచి వస్తాము.
ఓకే, చిన్నప్పటి నుంచి వస్తూనే ఉంది. అప్పటి నుంచి ఇప్పటిదాకా మీరు అబ్జర్వ్ చేసిన అంటే గ్రేట్ ఒక గొప్ప విషయం ఏంటి?
అంటే ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క అదృష్టంగా స్వామివారి దర్శనం ఇస్తూనే ఉంటారు. అందరికి కోరిన కోరికలు తీరుస్తారు.
ఓకే, thank you అండి.
Thank you అండి, ధన్యవాదాలు.
మేము చౌటుప్పల్ నుంచి వస్తున్నామండి.
ఓకే, ఎలా అనిపిస్తుంది?
ఉమ్, ప్రతి ఇయర్ కూడా వస్తుంటాం. ఆ, చాలా చాలా బాగుంది.
ఎవ్రీ ఇయర్ వస్తుంటారా? ఓకే
ఈ రెయిన్ వల్ల కొంచెం క్రౌడ్ తక్కువ ఉందేమో కానీ చాలా గ్రాండ్గా జరుగుతుంది, చాలా బాగుంటుంది. ఈసారి అయితే నాకు చాలా బాగా అనిపించింది.
ఓకే, అంటే ఇయర్ ఎవ్రీ ఇయర్ వస్తూనే అట్లా ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
ఉమ్. నేను త్రీ ఇయర్స్ నుంచి వస్తున్నానండి.
ఓకే
నేను యాక్చువల్గా మాది వచ్చేసి శ్రీకాకుళం, ఆంధ్ర.
ఓకే,
ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రతి ప్రతి ఇయర్ కూడా వస్తూ ఉంటాం ఇక్కడికి.
बहुत अच्छा लगा, बहुत अच्छा लगा। इधर आके दर्शन किया, मेरे को बहुत अच्छा लगा।
ఓకే, thank you so much. చెప్పండి బ్రదర్, ఎక్కడి నుంచి వస్తున్నారు?
जय बाबा गणेश।
మేము అమీర్పేట్, అమీర్పేట్ లోకల్.
ఓకే, అమీర్పేట్. ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు?
ఒక ఫోర్ ఇయర్స్ నుంచి వస్తున్నాం.
ఓకే, అప్పటికి ఇప్పటికి మీరు అబ్జర్వ్ చేసింది ఏమన్నా ఉందా?
అబ్జర్వేషన్ అంటే ఇప్పుడు రెయిన్ పడుతుంది కదా, ఏం లేదు, మస్తు మంచిగానే ఉంటుంది. ఎప్పుడైనా ఫెస్టివల్ బాగానే జరుగుతుంది ఇక్కడ.
ఓకే, మీ గల్లీలో పెట్టలేదా గణేష్?
మా గల్లీలో ఉంది, గల్లీలో ఈవినింగ్ వెళ్తాం అక్కడికి.
Okay
ఇప్పుడు ఇక్కడ ఇక్కడ దర్శనం చేసుకొని పోతాం.
okay, every year ఎన్ని ఇయర్స్ ఎన్ని ఇయర్స్ అవుతుంది మీరు?
Every year every year వస్తాం. ఇక్కడికి రావట్టి ఫోర్ ఇయర్స్ అవుతుంది.
Four years. Okay అండి, thank you so much.
Okay, thank you.
ఎలా అనిపిస్తుంది అండి మీకు?
బాగుంది.
ఓకే,
నేను గత ఫోర్ ఇయర్స్ నుంచి వస్తున్నాను. పోయినసారి కంటే ఈసారి కొద్దిగా లైన్ సిస్టమ్ అనేది ట్రాఫిక్ బాగా తగ్గుంది.
సో చూసారు కదా, అసలు వర్షం అని చూడకుండా ప్రజలైతే తాండోప తండాలుగా వస్తున్నారు. ఒక భక్త కోటి ఎలా ఉందంటే చెప్పలేదు. ఇంకా రద్దీ అనేది ఎక్కువగా పెరుగుతుందే తప్ప అస్సలు తగ్గట్లేదు. ఇక స్వామివారిని అయితే దర్శించుకునేందుకు ఆంధ్ర నుంచి కావచ్చు, వేరే వేరే స్టేట్స్ లో నుంచి కూడా రావడం జరిగింది. మరి అసలు చూడాలి ఇంకెంత రద్దీ పెరుగుతుందో. అట్లా కాకుండా పోలీస్ సిబ్బంది కూడా బందోబస్తు చర్యలు అనేది తీసుకుంది. అటు మెడికల్ క్యాంప్ కూడా నిర్వహించడం కూడా జరిగింది. వీడియో జర్నలిస్ట్ వెంకట్తో Shweta Gangadhar, Hit T V, Hyderabad.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.